ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఆపదార్దహత్రం దాతరం సర్వంపదాభిరామం శ్రీరామం భూయో భూయో నమామం శ్రీరామ రామ రామీతి రమే రా మనోరే సహస్రనాం రామనామ వరాణని నామ వరాననే జయురుదత్త్రేయ నమ నమో భగవతే మేధా మహ్యం మేధాం ప్రజ్ఞ ప్రయచ్చ స్వాహ జయ గురుదే నమో నమ కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయి నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక్ అనేది ఏ రకంగా మేషాది ద్వాదశ రాసుల వల్లకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచారిచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శనీశ్వరుడు సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల విపరీత రాజయోగాలు ఉంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఇక్కడ సింహరాశులు అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియుకతోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఏ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది ఎటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగలతోటి అష్టీశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగార కలిగిక అంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికి కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాడి యొక్క భ్రమణమంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల ఐజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మూలమంత్ర సహితంగా ఇజ్ఞాతికరతలైనా కానీ రుద్రహోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పాశ్వత హోమము ప్రయంబకేశ్వర ప్రాతపార్శ్వత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఇటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మీ కుబేర యోగం సిద్ధించాలి అన్నా కన్నా రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్నాడు కానీ లక్ష్మీ కుబేర శాంతి హమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మూలమంతా సహితంగా సూక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క రవిమంగళ యోగం అంతా కూడా వృచ్చిక నవంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున సంభవిస్తుంది యోగం కూడా సంభవిస్తుంది ఎటువంటి మార్పులు జరుగుతాయి ఎటువంటి అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగాలకి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ఇక్కడ రవిమంగళ యోగం అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మీకు ఏకాదశ స్థానంలో మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది కావున ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేషంగా పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడైతే కనుక మీకు రాజయోగానికి కారణం అవుతుంది నవంబర్ ఇరవై ఐదో తారీఖు తర్వాత మీకంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు సప్తమ స్థానంలో బృహస్పతి మార్పు అతిచారంలో స్థానంలో మార్పు అంతా కూడా మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది ఆకస్మిక లాభానికి కారణం అవుతుంది విశేషంగా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు మంచి సంబంధాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవడం దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని పారణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పుణ్యవంతమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది స్త్రీలకు విశేషంగా అఖండ సౌభాగ్యము సకల సంపదలు సిద్ధించడానికి శ్రమతో కూడిన సంపాదన పెరగడానికి మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా సువాసిని అర్చన విధానం చేసుకోవడం సువాసనంతా కూడా ముత్తేజులకు తాంబలం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది విశేషంగా గోమాత సేవ ఎవరైతే చేస్తూ ఉంటారో గోమాతకి ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ నూటెనిమిది ప్రదక్షిణం గానీ ప్రతినిత్యంగా ఆచరించడం వల్ల పచ్చిక తెలగపెండి గ్రాసం మరియు బొబ్బర్లు శనగలు ఉలవలంతా కూడా నానపెట్టి గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల మీకు రా రాజయోగానికి అవుతుంది అదృశ్యయోగం సిద్ధిస్తుంది అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజయోగానికి కారణమవుతుంది కావున విశేషంగా అందరికి కూడా ఈ పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీరంతా కూడా జన్మజాతకం పరిష్కారం అంతా కూడా ఆచరించడానికి జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని పరిష్కారం చేయించుకోవడం వల్ల మీ జాతకాన్ని అంతా కూడా మా వాట్సాప్ నెంబర్కి మీరంతా కూడా పంపిస్తే జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ మాకంతా కూడా సెండ్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అదృష్ట కాలాన్ని అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగానికి కారణమవుతుంది రుణ బాధల నుంచి బయటపడతారు అదృష్ట యోగం కలిసి వస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి ఈ యొక్క ఫైనాన్షియల్ రంగంలో వాళ్ళకి కూడా మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే గనక శని రంగంలో అంతా కూడా మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు మంచి ఆవాసంతా కూడా మాసాంతంలో సిద్ధించడానికి మంచి పేరు పశ్చాతాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల క్రతులు ఆచరించండి తద్వారా నీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు గోచారీత ప్రధానంగా ఈ యొక్క నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అందరికీ విశ్లేషణ చేయడం జరిగింది పరిష్కారం కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా నీకంతా కూడా చూసుకుంటే ఎవరైతే గనక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినించం కూడా గోమాతకంతా కూడా తరచుగా ప్రదక్షిణాలు ఆచరించడం పసుపు కుంకుమ గంధంతో గోమాతకంతా కూడా అలంకరణలు చేసి పచ్చిక తెలగపిండి గ్రాసము ప్రతినిత్యం కూడా సమర్పించడం మరియు బొబ్బర్లు నానబెట్టి కానీ శనగలు నానబెట్టి కానీ ఉలవలు నానబెట్టి కాని పెసర్లు నానబెట్టి కాని తరచుగా గోమాతకు సమర్పిస్తూ ఉండడం వల్ల విశేష రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివ పార్వతుల కళ్యాణం కార్తీక మాసంలో ఆచరించిన వాళ్ళకి దీపదానం ఉసరిక దీపదానం చేసిన వాళ్ళకి అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అనంతమైన పరమేశ్వరుడి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది కార్తీక దామోదరుడి ఆరాధన చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా బ్రాహ్మణోత్తము కంటా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేసిన వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతకృతలు ఎవరైతే ఆచరించుకుంటారో రాజయుగం సిద్ధిస్తుంది ప్రధానంగా లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలు ఆచరించిన వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది ఏలినాటి శని ప్రభావం కావచ్చు అర్ధాష్టమ శని ప్రభావం కావచ్చు అష్టమ శని ప్రభావం కావచ్చు ఏవైనా కానీ దోష పరిహారం అంతా కూడా జన్మ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీ పరిష్కారం ఆచరించడానికి మేమంతా కూడా మా యొక్క పీఠం ద్వారా మీకు అంతా కూడా ఉన్నాం ప్రధానంగా మీ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ ఆచరించండి మా యొక్క ఫోన్ నంబర్కి మీరంతా కూడా వాట్సప్ చేయండి మీ జాతకాన్ని అంతా కూడా పంపించి అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా చేయండి అమ్మవారి దేవాలయంలో అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి రాజయోగానికి కారణమవుతుంది శ్రీమాతీ నమ